Hello rowdy babies, ఏ పనిలో అయినా ఇది లాభమా నష్టమా అని ఆలోచించి మరీ లెక్కలు వేసుకొని మరీ చేస్తాము. కానీ ఒక రైతు మాత్రమే ఏం ఆశించకుండా చేస్తాడు. అందుకే దాన్ని వ్యవసాయం అంటారు. అంటే అవతలకి సాయం చేయడం కోసమే చేసేదే వ్యవసాయం. దాంట్లో భాగంగానే ఇవాళ నేను మా ఊర్లో ఏ విధంగా వ్యవసాయం చేస్తారో మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ పార్ట్ వైజ్ పెట్టున్నాను వ్యవసాయం చేసే విధానం. దాంట్లో భాగంగానే ఇవాళ అయితే వరి నాట్లు వేస్తున్నారు. మా సైడ్ అయితే నారాత్ అంటారు. ముందుగా అయితే వరి నాట్లు వేయడానికి ఇలా నారును పెరుక్కోవాలి. అంటే నారుని ఇలా పెరికి కట్టలు కట్టి అప్పుడు కైల్లో వేసుకొని నారాత అనేది వేస్తారు, అంటే వరి నాట్లు. మా సైడ్ అయితే మామూలుగా అయితే మా ఊర్లో వాళ్ళే వేస్తారు. కానీ ఈ సంవత్సరం అనేది బెంగాల్ వాళ్ళు వచ్చినారు. నాకు దీన్ని బట్టి ఒకటి అర్థమైందండి, ఎక్కడున్నా కష్టం చేసే మనసు ఉంటే, కష్టం చేసే పని ఉంటే ఎక్కడైనా బతకగలం అని ఈజీగా ఈ బెంగాల్ వాళ్ళు నిరూపించారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళు జీవనోపాధిని ఎత్తుక్కున్నారు. దానికైతే వీళ్ళని గ్యారంటీ మెచ్చుకోవాలండి. ఫస్ట్ అయితే వాళ్ళు ఆడలేదు మొగ లేదండి, ఏ తేడా లేకుండా ఏ పనైనా చేస్తారు. కష్టపడి సంపాదిస్తారు, కష్టపడి తింటారు. ఆ విషయంలో మాత్రం వీళ్ళు హైలైట్. ఫస్ట్ అయితే నారు నీట్గా పెరికేసుకోవాలి. మీరు చూసారంటే నారుని వీళ్ళు మామూలుగా అయితే నారు తడపతోనే కట్టేస్తాము, కానీ వీళ్ళు మాత్రం టెంకాయ తడపతో కడుతున్నారు. కట్ట కూడా చాలా పెద్దది. అలా కట్టేసుకొని ఫస్ట్ అయితే గబగబా నారాత అయితే వేస్తూ ఉన్నారు. చూడండి, ఒకే వరుసలో ఏ మాత్రం పక్కకి పోకుండా ఒకే లైన్ ప్రకారం వేస్తున్నారు. మధ్యలో పాయలు కూడా తీసేస్తారండి. ఈ పాయలు తీయడం అనేది ఎరువులు మందులు చల్లుకోవడానికి ఈజీగా ఉండడం కోసం చల్లుతారు, తీస్తారు ఆ పాయల్ని. మీరు చూసినట్లయితే ఇక్కడ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా జెండర్ ఏమీ లేకుండా నీట్గా వేసుకుంటున్నారు. మీకు ఒకసారి వాళ్ళు ఎలా వేసారో చూపించడం కోసం ఈ వీడియో అయితే తీశాను. ఇదండి, నేను అక్కడి నుంచి తీసుకుంటా వస్తాను. మీరు అనుకోవచ్చు ఇంత గ్యాప్లు ఉన్నాయి కదా అని, కానీ బాగా వస్తుందండి. ఈ గ్యాప్ల వల్ల తుంప బాగా కడుతుంది. దాంట్లో వాటర్ తక్కువగా ఉన్నాయని మా నాన్న వాటర్ కాడ మోటార్ వేసి రమ్మన్నారు. సరే అని చెప్పి మోటార్ వేసి వస్తా వస్తా ఆ వాటర్ వచ్చే ఫ్లోని మాత్రం తీశాను. చూడండి, అక్కడ వాళ్ళు నారా తీసే కైలోకి వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి ఒకసారి చూద్దామని చెప్పి వాళ్ళు వేసిన కైల వరకు తీశాను. ఇంకా నారుంది, అవతల కైలకు పెరకాలి. ఇంకా 2.5 ఎకరా ఉంది వేయడానికి. ఫస్ట్ ఇక్కడే దిగారు, పెదమూలకైతే వేసేసారు. ఇద్దండి, దానికి మాకు ఆపోజిట్ కైలే ఇవన్నీ. అక్కడ కూడా చూడండి ఎంత వేసేసారు. కనపడినంత దూరం మనకి ఇక్కడి నుంచి ఎంత దూరం కనపడితే మొత్తం పొలాలే మా సైడు. నాకైతే ఇలా రావడం కానీ బాగా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను వేస్తానండి, కానీ ఈసారి వేయలేదు. ఎందుకంటే అది కాంట్రాక్ట్కి ఇచ్చేశారు కాబట్టి. సరే అని చెప్పి వీడియో తీసుకుంటా ఉన్నాను. మా నాన్న వాళ్ళకి కాట్లో మధ్యలో అందకపోతే మధ్య మధ్యలో వెళ్ళిస్తూ ఉన్నారు. నారాత అయితే బాగా వేస్తున్నారండి వీళ్ళు. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చల్ల గాలికి వాళ్ళకైతే వాతావరణం, మన భాష వాళ్ళకి అర్థం కాదు, కానీ ట్రై చేస్తున్నారు అర్థం చేసుకోవడానికి. వాళ్ళ భాష మనకు అర్థం కాదు, కానీ ఏ భాష ఏదైనా సరే కష్టపడే తత్వం ఉంటే ఎక్కడైనా బతకచ్చు అని ఒకసారి నిరూపించారు. వాళ్ళకి దుక్కు కూడా చాలా నీట్గా ఉండాలి. ఇదండి, మా నాన్న మధ్యలో చేరి ఎలా వేస్తున్నారు చూస్తూ ఉన్నారు. చాలు ఆ మాత్రం అని చెప్పి అనుకున్నారు. ఎండాకాలం కదండి, ఎక్కువ మంది రావట్లేదు నారాతలకు కూడా. కానీ రైతు మాత్రం ఎంత కష్టపడినా నారా తీయడం మాత్రం ఆపరు. ఎందుకంటే మనకు పెట్టే అన్నం కోసం వాళ్ళు పడే కష్టాన్ని చూపించడం కోసం ఈ వీడియో తీశాను, అంతేకాని నేనేదో హెచ్చులు చూపించుకోవడానికి కాదు. చూడండి, ప్రతి రైతు పడే కష్టాన్ని మీకు చూపించడం కోసమే ఈ వీడియో.
అన్నాన్ని తక్కువ చేయకండి, వేస్ట్ చేయకండి. ప్రతి ఒక్కరు ఫుడ్ వాల్యూ తెలుసుకోవాలి. ఎంత కష్టపడితే అది వస్తుందో అని మాత్రం అర్థం చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంకో నలుగురు తెలుస్తుంది. Please support my channel. Thanks for watching my video.